పివి నరసింహరావు వేడుకలు ఘనంగా జరిగాయి. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ముఖ్య అతిథిగా హాజరై పివి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. దేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న సమయంలో పీవీని కాంగ్రెస్ ప్రధానిని చేసిందని Deputy CM Bhatti Vikramarka గుర్తు చేశారు.
దేశ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టినటువంటి మహానుభావులు పివి నరసింహారావు గారి వర్ధంతి సందర్భంగా వారికి ఫ్లోరల్ ట్రిబ్యూట్ చేసి నివాళులు అర్పిస్తా ఉన్నాం. పివి నరసింహారావు గారు లాంటి మహానుభావులు ఈ దేశ ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టడమే కాకుండా విద్యా వ్యవస్థని, అట్లాగే అనేక సామాజిక సంస్కరణలు కూడా తీసుకొచ్చినటువంటి మహానుభావులు తెలంగాణ రాష్ట్రంలో పుట్టడం తెలంగాణ రాష్ట్ర బిడ్డగా నేను గర్విస్తా ఉన్నాను. ఈ దేశంలోనే.